Gopuram ఛానల్కు స్వాగతం. మీరు మా gopuram ఛానల్లో ప్రసారమయ్యే ఎన్నో ఆధ్యాత్మిక విషయాలను గురించి తెలుసుకోవాలి అనుకుంటే మా gopuram ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా మాకు కామెంట్ చేయండి. మీ సందేహాలను మేము నివృత్తి చేస్తాము. ఈ రోజు మనం తెలుసుకోబోయే ఆధ్యాత్మిక విషయం, ఇవి ఇంట్లో ఉంటే అపార సంపదలు అన్న ఆధ్యాత్మిక విషయం గురించి తెలుసుకుందాం. నెమలిని రక్షణ, భద్రతకు చిహ్నంగా పేర్కొంటారు. అతీంద్రియ శక్తుల నుంచి రక్షణ కల్పించడంలో మయూరం సహాయపడుతోంది. అంతేకాదు, నెమలిపించం వల్ల ఇంట్లోని ప్రతికూల శక్తుల నుంచి రక్షణ ఉంటుందని పురాతన రచనల్లో పేర్కొన్నారు. ఒక్క ఇండియాలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా నెమలిపించాన్ని గౌరవిస్తారు. దేవతలకు అధిపతి ఇంద్రుడు నెమలి సింహాసనం పైన ఆసీనుడై ఉన్నాడు. కృష్ణుడు తన కిరీటంలోనూ నెమలిపించాన్ని ధరించాడు. దీపావళి రోజున నెమలిపించం మాదిరిగా తయారు చేసిన కాకడాలను ఉపయోగిస్తారు. నెమలిపించాన్ని ఎంతో పవిత్రమైనదిగాను రక్షించేదిగాను ఆసియా వ్యాప్తంగా భావిస్తారు. అయితే ఇరవైవ శతాబ్దం తొలినాళ్లలో నెమలిపించం ఇంట్లో ఉంటే అరిష్టమని పశ్చిమ దేశాలలో భావించేవారు. అయితే వివిధ మత గ్రంథాలు మాత్రం నెమలిపించం అదృష్టం, శ్రేయస్సుకు సంకేతమని పేర్కొన్నాయి. గ్రీకు పురాణాల ప్రకారం గ్రీకు దేవత హేరా వంద కళ్ళున్న ఆర్గస్ అను నెమలిని రూపొందించింది. కాబట్టి నెమలిపించం స్వర్గానికి ఖజానా, నక్షత్రాలకు ప్రతీకగా పరిగణిస్తారు. హిందూ పురాణాల ప్రకారం నెమలి లక్ష్మీదేవికి ప్రతిరూపం. ఈ దేవత అదృష్టం, కరుణ, దయ, సహనాన్ని సూచిస్తుంది. అందుకే ఈ లక్షణాలన్నీ పొందడానికి నెమలిపించాన్ని ఉపయోగిస్తారు. బౌద్ధమతం ప్రకారం నెమలిపించం నిష్కపటానికి ప్రతీక. పురివిప్పినప్పుడు ఇవన్నీ తోక వరకు వ్యాపించి ఉంటాయి. క్రైస్తవులలోని ఆధ్యాత్మికతా బోధనలో పునర్జీవం, మరణం లేకపోవడం, పునరుద్ధరణ సంబంధానికి నెమలిని చిహ్నంగా సూచిస్తారు. ముస్లింల మతం ప్రకారం అద్భుతమైన అందం నెమలి సొంతం. మసీదులు, రాజ ఉద్యానవనాలలో ఒక చిహ్నంగా నెమలిని ఉపయోగిస్తారు. కావున నెమలిపించం ఇంట్లో ఉంటే అదృష్టం కలిసి వస్తుంది అని అంటున్నారు. ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు.